నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం.
అనేటువంటిది మొదటి నుంచి చెప్తూ వచ్చాం, దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రానటువంటి కాలంలో ఏదైతే ప్రజలకి ముఖ్యంగా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు క్రియేట్ చేయాలనేటువంటిదే ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. దాంట్లో భాగంగానే బెల్ట్ షాపులు రద్దు చేయడం కానీ, షాపుల సంఖ్య తగ్గించడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దాని మీద మా తాలూకా చిత్తశుద్ధి, మీరు అన్నట్టు మద్యపాన నిషేధం అనేటువంటి దానికి సంబంధించి ఆ సాధ్యాసాధ్యాలు అనేటువంటి మీకు తెలుసు, మాకు తెలుసు. సో ఎంత మేరకు నియంత్రించాలనేటువంటిది నియంత్రిస్తాం. కనిపిస్తూ ఉంది కదా అందరికీ. మళ్ళీ ఇంకేమైనా చెప్పాలా? అందరూ కలిసే ఉన్నాం కదా.
విడుదల చేయనున్నారు. అయితే గతంలో ఉన్నటువంటి నవరత్నాలు ఉంది, కొత్తగా ఏదైనా మేనిఫెస్టో చేతబోతున్నారు?
చంద్రబాబు నాయుడు గారు సంవత్సరాల నుంచి ఏదో పట్టుకొని తిరుగుతున్నాడు, కానీ ప్రజలకు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారనేటువంటి దాని మీద ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎన్ని చెప్పినా చేయడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. అందుకనే ఆయన ఆరు సంవత్సరాల నుంచి ఒక గ్యారంటీ కార్డు పట్టుకొని తిరిగినా దానికి వారంటీ అయిపోయింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇరవై ఆరో తారీఖున అనౌన్స్ చేస్తాననేటువంటి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి, సంక్షేమం రెండింటికి కూడా ప్రముఖ ప్రాధాన్యత ఉంటుంది. తప్పకుండా ఏది చెప్పినా సరే చేసి తీరుతాం అనేటువంటి విషయాన్ని ప్రజలకి ఇప్పటికే గడిచినటువంటి ఐదు సంవత్సరాలు చేసి చూపించాం. తప్పకుండా ప్రజలు అనుకునేటువంటి విధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కలగలిపి ఉండేటువంటి మేనిఫెస్టో రేపు రాబోతా ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
వైర్ లేనివన్నీ నిన్నెట్టారు.
మళ్ళీ రెండోసారి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో అనేటువంటిది ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ర్యాలీలో మీరందరూ కూడా చూసుంటారు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా గతంలో నా కుటుంబం నుంచి నా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి ఇదే నియోజకవర్గం నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, గడిచినటువంటి నెల రోజులుగా పెద్దలందరి తాలూకా సహకారం, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, గురుమూర్తిరెడ్డి గారు, అలాగే ఉరుకుడు అప్పారావు గారు, అలాగే చాలామంది నిన్ననే పులుసు జనార్దన్ గారు, గౌరవ మాజీ మేయర్ గారు వారు జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీని విజయం వైపు నడిపించడం కోసం పడుతున్నటువంటి కృషి మీరందరూ కూడా చూశారు. తప్పకుండా ఏదైతే ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనల్ని, వారి తాలూకా ఆశయాల్ని, మరి ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా భవిష్యత్తుకి, ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయిలో దోహదపడతామనేటువంటి విషయాన్ని కూడా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా సరే మనం చెప్పడం జరుగుతూ ఉంది.
ముఖ్యమన్న ఉద్దేశంతో మరి పార్టీకి ఒక వార్డు రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు అమర్ని నిలబెట్టమని, అంటే తెలుగుదేశం పార్టీ అంటే తనకి పార్టీకి కూడా అవసరం కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అమర్ని ఇక్కడ నిలబెట్టమని చెప్పడం మేము మనం వార్డులో మరి అమర్ని గెలిపించాం.